రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి అతిపెద్ద రెండవ మార్కెట్ కమిటీ మన నిజామాబాద్ జిల్లాలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ. ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలో అనేక వంగడాలు సైతం మనకు వస్తుంటాయి. రైతులకు అండగా ఉంటూ ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎన్నో విధాలుగా చేయూతనిస్తుంది. ఇప్పటికే 6 నెలల కాలంలో బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఆ మార్కెట్ కమిటీగా చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి ఇప్పటి వరకు అహర్నిశలు రైతాంగ పక్షాని కోసమే పాటుపడుతున్నారు ముప్ప గంగారెడ్డి గారు. సో ఆయన ఉన్నాడు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎందుకంటే మీరు 6 నెలల కాలంలో ఈరోజు మార్కెట్ కమిటీగా బాధ్యతలు చేపట్టారు. చేపట్టిన నాటి నుండి నేటి వరకు ఈరోజు రైతుల సంక్షేమం కోసమే పాటుపడుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఎట్లా మీరు ఎందుకు అసలు రైతుల గురించి పాటుపడుతున్న పరిస్థితి అనుకోవచ్చు?
అంటే నేను ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చిన కాబట్టి రైతు మంచి కార్యక్రమాలు అంటే రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చిన కనుక రైతుకు ఎలాంటి ఇబ్బంది ఉంటుందో అవన్నీ తెలిసినోని కాబట్టి రైతుల పట్ల కొంచెం శ్రద్ధ చూపిస్తే బాగుంటుందన్న ఆలోచనతోనే రైతుల పట్ల శ్రద్ధ చూపించి ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా నాకు ఇవ్వడం కూడా ఒక రైతు బిడ్డ మంచి అనుభవం ఉన్నోడు ఉన్నాడు అని చెప్పేసి మా పెద్దలు కూడా భూపతి రెడ్డి గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, మహేష్ అన్న కానీ అందరు కలిసి నాకు ఈ పదవి కూడా కట్టబెట్టడం జరిగింది.
సో ప్రధానంగా చూసుకుంటే వ్యవసాయ రంగంలో నిజామాబాద్ జిల్లాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సో ప్రధాన పంటల్లో భాగంగా ఈరోజు పసుపే అత్యధికంగా పండిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో మనకు ఈ సీజన్లో పసుపు ఎంత మట్టుకు మనకు వచ్చిందనొచ్చు?
ఇప్పటి వరకు 5,60,000 టన్నులు క్వింటాళ్ళు, 5,60,000 క్వింటాళ్ళు ఇప్పటి వరకు రావడం జరిగింది. గత సంవత్సరం కూడా 4,55,000 ఈ ఏప్రిల్లో 55,000 వచ్చింది, 4,55,000. అంటే ఇప్పుడు చూస్తే మనం 1,20,000 క్వింటాళ్ళు ఎక్కువ అదనంగా వచ్చింది. గత సంవత్సరము కొంచెం తక్కువ ఉండడం వల్ల వీళ్ళు కూడా తక్కువ వెళ్ళింది, దానివల్ల కొంచెం రేటు కూడా కొంచెం బాగానే వచ్చింది ఈ మాసంలో. దాన్ని పోలిస్తే మనం కూడా స్టార్టింగ్ నుంచి కూడా దాంతోపాటు ఇప్పుడు ఈ నెలలో కూడా మనం రేటు దాన్ని అందుకోవడానికి రావడం జరిగింది.
ఒక విషయం ఏంటంటే గత సంవత్సరంలో కొంచెం పచ్చిది తెచ్చేవాళ్ళు. పచ్చిది తెచ్చే మన మార్కెట్లో ఉన్న పాపం ఏంటంటే రైతులు ఒక డ్రమ్మి సాబ్ పెట్టుకుంటారు. ఆ డ్రమ్ము పచ్చిది తీసుకొస్తారు, కొంచెం ఒక మనిషి ఎండింది తెస్తారు. ఆ ఎండింది తెచ్చినోడికి పైసలు తక్కువ వస్తాయి, పచ్చిది తెచ్చినోడికి పైసలు ఎక్కువ వస్తాయి. ఇంటికి పోగానే ఇన్ని డ్రమ్ములకు ఇన్ని పైసలు వచ్చినాయి, ఆడికి పలానోడికి ఇన్ని డ్రమ్ములకు ఇన్ని పైసలు వచ్చినాయి, నువ్వు ఏం చేసినావు, 2 రోజులు నన్ను ఎండబెట్టిపించినావు అని చెప్పేసి అదొక పాపం ఉన్నది. అది లేనప్పుడు మంచి ఎండిన పసుపు తీసుకొస్తే ఈరోజు మనం సాంగ్లీతో పోటీ పడుతున్నాం. ఈ స్టిల్ ఇప్పుడైతే సాంగ్లీ కంటే మన దగ్గరనే ఒక 1000 రూపాయలు రేట్ ఎక్కువ ఉన్నది. అంటే అట్లా పోటీ పడాలనంటే ఖచ్చితంగా ఎండిన పసుపు తీసుకురావాలా, రైతులు కూడా కొంచెం ఆలోచన చేయాలా. అది చేసినప్పుడు బాజాప్తా మనము అన్ని మార్కెట్ల కంటే మన నిజామాబాద్ మార్కెట్ని అత్యధిక మంచి రేటు ఇప్పించినాం, రైతుని మంచిగా ఆదుకున్నామని చెప్పి చెప్పుకోవడానికి మనకు ఒక వీలుంటుంది.
సో గతంతో పోలిస్తే ప్రస్తుత కాలంలో ఎందుకంటే ఈ రేటు విషయంలో, మద్దతు ధర విషయంలో హెచ్చు తగ్గులు జరుగుతున్నాయి. ఎందుకంటే స్టార్టింగ్ చూస్తుంటే ఇప్పటికి చూస్తుంటే ఒక్కసారిగా అమాంతంగా పసుపు రేటు పెరుగుతున్నది. సో దీన్ని ఎట్లా రైతులు మనం చెప్పచ్చు మెసేజ్?
రైతుల కంటే ఇప్పుడు గతంలో ఏముండే కటింగ్ అన్నది పెట్టుకుంటుంది. కటింగ్ అంటే ఏంది, లాటు మీదకి పోయిన తర్వాత కత్తిరించి చూసి ఎండిందా పచ్చిదా అని చూస్తుండే. అది కాకుండా దాన్ని మేము పక్కకు పెట్టి వ్యాపారస్తులను కూర్చోబెట్టుకొని ఖరీదారులను కూర్చోబెట్టుకొని మేము మాట్లాడడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగే మనం మీకు 10,000కు తగ్గకుండా మేము ఒక రేట్ అని అనుకుంటున్నాము, ఈ రేటుకు తగ్గకుండా మీరు కొనాలా అని చెప్పేసి నేను వాళ్ళకు ఇది చేసినప్పుడు వాళ్ళు పెద్ద మనసుతోని 10,000కు తగ్గకుండా మీరు ఒక కటాఫ్ డేట్ అన్నది ఒకటి పెట్టండి, ఇది కొత్తగా పెట్టినాం కటాఫ్ అని. అంటే 10,000 ఒక 100 వేస్తేనే సిస్టమ్ తీసుకుంటే, లేకుంటే తీసుకోదు. వాళ్ళు దానికి కూడా మనకు సహకరించి 10,000 రూపాయలు మనం 10,000 9,000 ధర పెట్టుకున్నప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే రేట్ వస్తుంది. 11,500, 12,500 ఎవరేజ్ మనం మోడల్ ప్రైస్ చూస్తే 11,500 వస్తుంది. అంటే ఏ రోజు కూడా ధర తగ్గిందన్నది లేదు. కాకపోతే ఏందనంటే దాంట్లో 3 రకాలు వస్తాయి. ఇప్పుడు మనకు కొంచెం పంట కీటకాలు అంటే పురుగు పట్టింది వస్తుంది, దాన్ని ఒక రకం రేట్ వస్తుంది. దాంట్లో కొంచెం ఖరాబ్ అయింది ఇదైంది అని అట్టు వస్తుంది, దానికి ఒక రేట్ వస్తుంది. హయ్యెస్ట్ మంచి రేట్ అన్నది మంచి రేటే ఉన్నది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 12,500, 12,000, 12,500, 13,000 దాకా ఆ రకంగానే వచ్చింది. 13,300 దాకా పోయింది. మొన్న 15,000 పోయింది. 3 రోజుల కింద 15,650 రూపాయలు పోయింది. మళ్ళీ ఒక 1,000 రూపాయలు దిగింది నిన్న, 14,900 అయింది. అంటే ఇట్లా దిగుతూ వస్తుంటుంది. ఒక డబ్బా రేట్ అన్నది ఉన్నది ఎన్సిడిసిలో, ఆ రేట్ ప్రకారం వాళ్ళు కోడ్ చేస్తారు, ఏది ఖరీదారులు, ఆ రకంగా జరుగుతుంది.
సో ఈనాం విధానం వల్ల మనం చూస్తాం, ఎందుకంటే గతంలో మనకు ఏదైతే మద్దతు ధర కావాలంటే మనం స్వయంగా మనమే నిర్ణయించే పరిస్థితి ఉండేది. సో ఎప్పుడైతే ఆన్లైన్ విధానం ఈనాం పద్ధతి వచ్చిందో దాంట్లో రైతులకు ఎట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయి?
ఇనామంటేనే డైరెక్టు రైతు రేటు ఫిక్స్ చేసుకునే మార్గం ఉన్నది. ఇనాం ఎన్సిడిసికి ఇప్పుడు ఏదైతే మనం అంటున్నామో మా దగ్గర మేము ఓపెన్ చేసినాం, ఎవరు కూడా రైతులు రాలే. రైతులు మన దగ్గరికి వస్తే అది డైరెక్ట్ రైతు కమిషన్ ఉండదు, కమిషన్ ఏజెంట్ ఉండరు, ఎవరు ఉండరు. ఆయన ధరనే ఆయననే డిక్లేర్ చేసుకున్నది ఉంటుంది. ఆయన ఎవరు కూడా మన దగ్గర రాలే. కాకపోతే ఇప్పుడు రైతులది ఏమున్నదంటే ఒక కమిషన్ ఏజెంట్ని నమ్ముతారు, ఆ కమిషన్ ఏజెంట్ దగ్గరికే పోతారు. ఆ అలవాటు ఇక్కడ జరుగుతూ ఉన్నది. అది మానాలంటే కొద్దిగా టైం పడుతుంది.
సో ఇప్పుడు మనం మార్కెట్కు చూస్తుంటే ప్రధానంగా మనకు సాంగ్లీ మార్కెట్కు మన నిజామాబాద్ జిల్లా మార్కెట్కు వ్యత్యాసం ఉందని చెప్పేసి అనేక మంది రైతులు ఎందుకంటే పదే పదే మనకు చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే మద్దతు ధర విషయంలో అటు మహారాష్ట్ర సాంగ్లీ మార్కెట్కు ఇటు తెలంగాణలోని మన జిల్లా మార్కెట్కు రోజు రోజుకు వ్యత్యాసం ఉంటుంది. గతంలో ఉండేది, ప్రస్తుతం ఇప్పుడు ఎట్లా ఉందనొచ్చు?
సాంగ్లీ మార్కెట్లో రాజ్పూర్ వెరైటీ అనేది సాంగ్లీలో పండుతుంది. రాజ్పూర్ అంటే అదొక వెరైటీ. ఆ వెరైటీ మన దగ్గర రాదు. అది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దాంట్లో కుర్కుమెన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చాలా మంచి సుగంధం లెక్క స్మెల్ వస్తుంది. అంటే నేను మొన్న విజిట్ చేసినప్పుడు చూసినాము. సేమ్ మన వెరైటీ ఏదైతే గుంటూరు వెరైటీ మన దగ్గర తీసుకెళ్తే అది సపరేట్గా అక్కడ ఆ రేటును చూసి సాంగ్లీలో రేట్ ఎక్కువ వస్తుంది అన్నది చెప్పుకుంటారు తప్ప మన గుంటూరు వెరైటీకి మన నిజామాబాద్కి ఎలాంటి తేడా లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను చూస్తూ ఉన్న ఈ 6 నెలల లోపల మేము పోయినప్పుడు కూడా అక్కడ 13,000 12,000 అమ్ముతున్నది. మన దగ్గర కూడా ఆ రోజు 12,000 12,500 అమ్ముతుంది. అంటే ట్రాన్స్పోర్ట్ ఒక క్వింటాల్కి 1000 రూపాయలు అవుతుంది ఆయనకు. అక్కడ 500 ఎక్క వస్తుంది, కానీ 500 ఎక్క వచ్చిందని చెప్తాడు కానీ ఖర్చు అయిందని చెప్పడు. ఇక్కడ ఏమైనా ఖర్చు లేదు కదా. అది
సో మరోవైపు చూస్తుంటే మనకు ఎన్నో దశాబ్దాల కాలంగా మనం ఎన్నో పోరాటాలు చేసినాం పసుపు బోర్డు కోసం. ఆ పసుపు బోర్డు మనకు వచ్చింది. వచ్చిన నాటి నుంచి మనకు మద్దతు అప్పుడే పసుపుకు సంబంధించిన సీజన్ సైతం ప్రారంభమైంది. ఆ సీజన్ ప్రారంభంలో మనకు బోర్డు ఏర్పడినప్పుడు కూడా మద్దతు ధర విషయంలో మనకు ఎందుకు వ్యత్యాసం జరిగిందని చెప్పొచ్చు? ఎందుకంటే రైతులు ఎంతో కలగా ఎదురు చూశారు, బోర్డు వచ్చింది, అది మద్దతు ధర చూస్తా పెరుగుతుంది అని చెప్పేసి ఆలోచించారు. ఎందుకు అట్లా ఆ టైంలో జరిగింది మరి?
పసుపు బోర్డు వస్తే మాకు రేట్ వస్తుంది అన్నది ఊహించింది వాస్తవం రైతులు. అంటే మనం కూడా అనుకున్నాం పసుపు బోర్డు వస్తే రేట్ వస్తుంది, రేట్ వచ్చి రైతులు బాగుపడతారు అన్నది. పసుపు బోర్డు ప్రకటించారు. ఎక్కడ ప్రకటించారు? నిఖిల్ సాయి హోటల్లో. మళ్ళా పసుపు బోర్డు ఒక సెక్రటరీని పెట్టిండ్రు, ఐఏఎస్ ఆఫీసర్ని. వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళు ఒక చిన్న ఆఫీస్ తీసుకున్నారు, ఒక టేబుల్ పెట్టుకున్నారు, కూర్చున్నారు, పోతున్నారు తప్ప పసుపు బోర్డు ప్రకటించినప్పుడు దాని విధి విధానాలు, మేము రైతుకు ఈ రకంగా మేము సేవ చేస్తాం, రైతు ఈ మద్దతు ధర ప్రకటిస్తాం. మద్దతు ధర అంటే ఎంఎస్పి ఫిక్స్ చేయాలా.
ఎంఎస్పి పసుపు ఫిక్స్ చేయడానికి లేదట. అంటే నేను తెలుసుకున్నది మిర్చికి కానీ పసుపుకు కానీ ఎంఎస్పి రేటు పెట్టడానికి భారతదేశంలోనే లేదన్నట్టు కొంచెం తెలిసింది. కాకపోతే ఇప్పుడు మేము ఏదైతే కట్ ఆఫ్ డేట్ అని అనుకున్నామో ఈ రేట్ కంటే మేము తక్కువ వస్తే మేము తీసుకుంటాం. అంటే పసుపు బోర్డు చేసే పని ఏంది? గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మార్క్ఫెడ్ ద్వారా కొనిపించిండు. ఆ రోజు మనం 16-17 వేలు రేటు పలికింది. ఇలా పసుపు బోర్డు వచ్చిందంటే అప్పుడు మార్క్ఫెడ్ కొని స్టాక్ పెట్టింది. పసుపు బోర్డు కొనాలా, పసుపు బోర్డు కొని పెడితేనే రైతుకు లాభం వస్తుంది. అది పసుపు బోర్డు ఎక్కడున్నది ఆ రైతుకు తెలియదు, మనకు తెలియదు, ఎవరికి తెలియదు. పసుపు బోర్డు అన్నది ఇప్పటికి కూడా నేను బీజేపీ మోడీ గారికి కానీ పసుపు బోర్డు చైర్మన్ కానీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, రైతులకు ఏ రకంగా సేవ చేస్తారు మీరు, మీరు ఏమిస్తారు రైతుకు, రైతుకు ఏ రకంగా ఆదుకుంటారు, అది మీరు ప్రకటిస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నా.
ప్రధానంగా చూస్తుంటే మనకు బోర్డు ఏర్పాటైనప్పుడు కూడా బోర్డులో అనేక లోపాలు సైతం ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు బోర్డుకు అటు వ్యవసాయ మార్కెట్ కమిటీకి అనుసంధానం ఏమైనా ఉందా? ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎందుకంటే అత్యధికంగా రాష్ట్రంలోనే రెండవ పంట మనకు పసుపు మొట్టమొదటిగా సీజన్లో ఎక్కువగా వస్తుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అటు మీకు పసుపు బోర్డుకు అనుసంధానం ఏమైనా ఉంటుందా? ఎందుకంటే సమస్యలు వచ్చినప్పుడు చర్చించుకునే ఆస్కారం ఏమైనా ఉంటుంటాయి, హెచ్చు తగ్గులు జరుగుతుంటుంది, ఏదన్నా ఆ ఆస్కారం ఉండొచ్చా మీకు?
పసుపు బోర్డుకు మార్కెట్ కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. పసుపు బోర్డుకు రైతుకు సంబంధం ఉంటుంది, మార్కెట్ కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. మార్కెట్లో వ్యాపారం మనం మంచి సరుకు తీసుకొస్తే మనకు మంచి రేటు ఇప్పించి రైతుకు మంచి రేటు అమ్మిపిచ్చే బాధ్యత మేము తీసుకొని చేస్తాం. కానీ ఆ పసుపు బోర్డుకు మనకు సంబంధం లేదు. పసుపు బోర్డుకు రైతుకు సంబంధం ఉండాలని ఉంటుందని అనుకుంటున్నా కానీ ఇప్పుడైతే లేదు. పసుపుకి రైతుకే పసుపు బోర్డు వల్ల రైతుకు లాభం ఏమున్నదంటే నాకు తెలిసింది ఏంటంటే ఒక తాటి పాలిసును అదేదో ఇచ్చిరంట మొన్న. ఆ తాటి పాలిసులు మేము కూడా ఇస్తున్నాం రైతులకు, తాటి పాలిసులు ఇస్తున్నాం. ఇప్పుడు వడ్లు కొనుగోలు కేంద్ర మైచర్ మిషన్లు ఇస్తున్నాం, ప్యాడీ కిండ్లను ఇస్తున్నాం. మేము కూడా రైతుకు సేవ చేస్తున్నాం. కానీ వాళ్ళు చేసేదేం లేదు. నామమాత్రంగా పసుపు బోర్డుని ప్రకటించడం జరిగింది. ఆగమేఘాల మీద ఇక్కడ ఉన్నటువంటి అరవింద్ ఎంపీ గారు అది ఎందుకు తెచ్చిండో ఏం చేసిండో మాకు లాభం అవుతుందని అనుకున్నాం, కానీ లాభం లేదని చెప్పేసి ఇప్పుడు ఇలా రైతులు ఆవేదన పడుతున్నారు.
ఓకే, మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రధానంగా ఈరోజు బోర్డు ఏర్పాటైంది. ఏర్పాటైనప్పుడు కూడా రైతుల్లో ఎంతో ఆశ మరింత ఉండే. సో ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక రైతు బిడ్డగా ఈరోజు పసుపు బోర్డు ఏర్పాటైంది కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వాన్నే కావచ్చు, ఇటు స్థానిక ఎంపీనే కావచ్చు, ఏమని డిమాండ్ చేస్తుండ్రు? బోర్డు ఏర్పాటైంది కాబట్టి రైతుల పక్షాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తారు?
నేను ఇందాక అదే చెప్పిన కదా, మేము రైతు కుటుంబంకి వెళ్ళొచ్చినాము. రైతు బిడ్డగా నేను పసుపు బోర్డు తెచ్చిండ్రు అరవింద్ గారు, చాలా సంతోషం. కానీ పసుపు బోర్డు వల్ల రైతుకు ఎలాంటి మీరు సౌకర్యాలు కల్పిస్తారో అది తొందరగా ప్రవేశపెడితే బాగుంటుందని ఇంతకుముందు కూడా నేను పసుపు బోర్డు చైర్మన్ గంగారెడ్డి గారిని కూడా నేను అడగడం జరిగింది. మీ విధి విధానాలు ఏంటియో చెప్పండి, రైతులకు మేము చెప్తాం, మీరు చెప్పకపోతే. కానీ అది కూడా ఆ రోజు నిఖిల్ సాయిలో మీటింగ్ పెట్టిన రోజు కూడా మేము లేవనెత్తితే కూడా దానికి ఎలాంటి జవాబు చెప్పలేదు, అక్కడ సెక్రటరీ చెప్పలేదు, అతను చెప్పలేదు. ఆ సెక్రటరీ గారు ఏమంటారంటే, రైతుకు మేము మంచి సీడ్ ఇస్తాం, మంచి సీడ్ ఇచ్చి మంచి పంట వండే విధానంగా మేము మోటివేట్ చేస్తామే తప్ప మిగతా మాకేం గైడ్లైన్స్ లేవనేదే మాట్లాడడం జరిగింది.
ఓకే, ఎక్కువగా సీజన్లో చూస్తుంటే మనకు వ్యవసాయ మార్కెట్ కమిటీకి పసుపు ఎక్కువగా వస్తుంటుంది. వచ్చే పసుపుతో పాటు రైతులు ఎక్కువ మంది వస్తుంటారు. ఆ రైతులకు వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున ఎట్లాంటి సేవలు అందిస్తున్నారు?
వాళ్ళకి అన్ని విధాల సేవలు అందిస్తూ ఉన్నాం. వాళ్ళు ఉండటానికి రూములు కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కాకుండా మంచినీళ్ళు కానీ ఏది కూడా ఇబ్బంది కాకుండా చూస్తూ ఉన్నాం. నేను ఇంకా కొంచెం భోజనం కూడా పెట్టాలన్నది ఆలోచన చేసిన తర్వాత ఏమైంది, ఇప్పుడు election code, MLC election code వచ్చి ఎవరైతే చేస్తాను వచ్చిండో ఆయన వచ్చిన తర్వాత ఈ 2 months పోయింది. అది 2 months వెళ్ళిపోయేటాలకే ఇక నేను ఎక్కడ నాకు ఏం ఇది కాదని చెప్పేసి ఆయన కొంచెం వెనకకు పోయిండో. కానీ నెక్స్ట్ నేను స్టార్టింగ్లోనే భోజనం కూడా వాళ్ళకు వసతి కల్పిస్తాం, టిఫిన్ కానీ భోజనం కానీ. రైతు మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మార్కెట్ కమిటీది, ఖచ్చితంగా చూసుకుంటుంది మార్కెట్ కమిటీ.
సో మరోవైపు చూస్తుంటే మనకు ప్రత్యేకంగా ఈరోజు మార్కెట్ కమిటీ ఏర్పాటు అయినప్పుడు కూడా ఇంటిగ్రేటెడ్ నూతన అంగుళాలతో ఏర్పాటు చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉందని చెప్పేసి మనకు తెలిసింది. అందులో భాగంగా మనకు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ కమిటీని అప్గ్రేడ్ చేయడానికి మీరు ప్రతిపాదనలు ఏమైనా పంపించారా?
మొన్ననే ప్రభుత్వం అనుకున్నట్టున్నది. ప్రభుత్వం ఏమనుకున్నదంటే ఒక 5 మార్కెట్లని ఇంటర్గేట్ మార్కెట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టి పెట్టినట్టున్నది. మాకు కూడా లెటర్ పంపించడం జరిగింది. ఏమేం కావాలా ఇక్కడ ఏదైతే బాగుంటుందన్న దాంతో మేము కూడా అన్ని ప్రపోజల్స్ తయారు చేసి 2 డేస్లో కావాలంటే ఒకటే రోజులో ప్రపోజల్ చేసి అందరూ మా ఆఫీసర్లు అందరిని కూర్చోబెట్టుకొని ఒకటే రోజు అన్ని ప్రపోజల్ ఏమేం కావాలని చూసి దాన్ని ప్రపోజల్ చేసి కూడా మేము పంపించడం జరిగింది. అది ఈ తర్వాత ఏందనేది తెలుస్తుంది ఇప్పుడు, ఎందుకంటే బడ్జెట్ అయిపోయింది కదా, పాత 24 అయిపోయింది, 25th అయిపోయింది, 26 బడ్జెట్లో మరి ఏం కేటాయించి ఏం చేస్తారన్నది చెప్పి తర్వాత తెలుస్తుంది దాన్ని.
సో మరోవైపు చూస్తుంటే మనకు చివరిగా ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీలో చూస్తున్నాం. ఎందుకంటే వ్యాపారులు రైతులకు కొద్దిగా ఇబ్బందులు చేస్తున్నారనే ఆరోపణలు గతంలో వచ్చాయి. ప్రస్తుతం ఈ సీజన్లో అలాంటి మీకు దృష్టికి ఏమైనా వచ్చినాయా?
అటువంటిది ఏం లేదు. ఎందుకంటే వ్యాపారస్తులు ఎందుకు మీకు మాట్లాడితే మన దగ్గర ఏమైపోయిందంటే ఒక ఊతపదం లెక్క సిండికేట్ అయినరు, వ్యాపారం ధర తక్కువ వస్తున్నది చేస్తున్నారని చెప్తారు. కానీ ఇనాం మార్కెట్ అన్నదే online system. Inam market online సిస్టంలో ఆన్లైన్లో ఎక్కడున్నాడో ఇక్కడ బొంబాయిలో ఉండి ఎక్కడ ఢిల్లీలో ఉండి కూడా మార్కెట్ చేసుకోవచ్చు, వాళ్ళ మనుషుల్ని ఇక్కడ పెట్టుకొని అట్లా జరుగుతుంది. కానీ అటువంటిది మన మార్కెట్లో ఎలాంటి జరగలేదు. అలా జరగకుండా కూడా మార్కెట్ కమిటీ చూసుకుంటుంది. ఇప్పుడు వ్యాపారస్తులు, ఇప్పుడు కమిషన్ ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు కూడా చూస్తారు. పాపం వాళ్ళు కూడా మాకు రైతుకు 2 రూపాయలు ఎక్కిపిస్తేనే మా దుకాణాలకు ఇంకా 4 రైతులు ఎక్కేస్తారని చెప్పేసి అట్లా పోటీపడి చేస్తారే తప్ప రైతుకు మాత్రం ఎలాంటి మోసం చేయదు, మోసం జరగదు కూడా మార్కెట్లో.
సో చివరిగా మీరు రైతులకు ఒక చైర్మన్గా ఎలాంటి హామీ ఇస్తారు? ఎందుకంటే రైతులు ఎన్నో ఆశలతో వస్తుంటారు కాబట్టి వారికి మీ వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా రైతులకు ఎలాంటి సూచనలు ఇస్తారు?
రైతులు నేను ఒకటే కోరుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు ఈ సంవత్సరము మేము ఒక నెల రోజుల ముందు మంచి ఎండిన సరుకు తీసుకొస్తే 10,000కు తగ్గకుండా మేము ఇప్పిస్తామన్నాము. అదే మాట మీద ఈరోజు నిలబడ్డాము. మా రైతులు కూడా కొంచెం ఫస్ట్లో ఏదైతే పచ్చి పసుపు తెస్తే మేము రిటర్న్ పంపించడం కూడా జరిగింది. ప్రజల్లో కూడా ఒక ఇది వచ్చింది, ఎందుకంటే కట్టడి వచ్చింది. అరే మార్కెట్కు పచ్చి తీసుకపోతే అమ్మరాట రిటర్న్ పంపుతున్నారు, కొంచెం మనం మంచి సరుకు తీసుకుపోదామని ఆ సందర్భం కూడా ఒక నెల రోజులు జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ కొంచెం ఈ ఎండింది తీసుకపోతే రేటు తక్కువ, రేటు ఎక్కువ వచ్చింది కానీ పైసలు తక్కువ వచ్చినాయి. పచ్చి తీసుకపోతే రేటు తక్కువ వచ్చింది కానీ మన పైసలు ఎక్కువ వచ్చినాయి. అంటే నేను ఇప్పుడు అన్నది చూడు డ్రమ్ములు, అది లేకుండా ఎండిన పసుపు తీసుకొస్తే ఖచ్చితంగా రైతులకు మంచి ధర ఇప్పించి మంచి ఇది చేసి పంపించడమే మా బాధ్యత. అదే కాకుండా వాళ్ళకు రైతు మార్కెట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల చూసుకునే బాధ్యత మార్కెట్ కమిటీ ఉంటుంది. నేను ఒక రైతు బిడ్డగా నేను కూడా చూసుకుంటా. ఎందుకంటే వాళ్ళకి మొన్ననే బెడ్లు కూడా లేకపోతే ఒక 20 బెడ్లు కొత్తవి కూడా తెచ్చి నేను అక్కడ పెట్టి వాళ్ళకు కూడా నేను ఇది చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క రోజు దాదాపు 100 మంది ఇక్కడ స్టే అయినరు. వాళ్ళకి మంచి నీళ్ళు కానీ అది కానీ ఒకటి మినరల్ ప్లాంట్ కూడా అక్కడ ఏర్పాటు చేసి మంచినీళ్ళు కూడా ఇది చేసి మా సిబ్బందిని కూడా నలుగురిని అక్కడ పెట్టి అన్ని విధాలు వాళ్ళని చూసుకోవడం కూడా జరిగింది.
Okay, thank you very much chairman గారు. ఇది చూస్తున్నాం, ఎందుకంటే రైతుల పక్షాన్ని ఇది వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉంటుంది, రైతులకు అండగానే ఉంటామని చెప్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా సీజన్లో వచ్చే పసుపుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత మాకు ఉంటుంది. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా నేనున్నాను కాబట్టి రైతులకు ఏ కష్టం వచ్చినా తీరుస్తాం. ఎందుకంటే పెద్ద మద్దతు ధర విషయంలో సైతం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. ఎందుకంటే ప్రధానంగా చూస్తుంటే మనకు వ్యవసాయ మార్కెట్ కమిటీకి రాష్ట్రంలోనే అతిపెద్ద రెండవ మార్కెట్ కమిటీ కాబట్టి ఈ వ్యవసాయ కమిటీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులకు అండగానే ఉంటామని చెప్పేసి చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, BHARATHI digital news, Nizamabad.